omsairam, omsairam, జై శ్రీరామ్. నా భక్తుణ్ణి నేనే రప్పించుకుంటాను. శిలధి అన్న పదమే షిరిడి అయింది. శిలధి అంటే శీలానికి నిధి అని అర్థం. నిర్మల తత్వానికి, ప్రశాంతతకు షిరిడి పెట్టింది పేరు. షిరిడి వాసులు నిరుపేదలు, నిరక్షరాస్యులు, కష్టజీవులు. షిరిడీలోని చెట్టు, చేమ, రాయి, రప్ప ఎంతో పుణ్యం చేసుకున్నాయి. ఆ కారణంగానే అవి బాబాని సొంతం చేసుకున్నాయి. అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నది పరివాహక ప్రాంతాలన్నీ యోగీశ్వరుల పాదస్పర్శల చేత పునీతమైనవే. శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్, దామాజీ, సమర్థ రామదాసు, నరసింహ సరస్వతి స్వామి వారిలో ముఖ్యులు. షిరిడీలో saibaba వర్ధిల్లి ఆ ప్రాంతాన్ని పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దారు. అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో షిరిడి ఉంది. కోపర్గాం దగ్గర గోదావరి నదిని దాటి షిరిడి చేరుకోవాలి. ఎవరు ఏ సమస్యలతో షిరిడీకి చేరినా ఆ సమస్య తీరి ప్రశాంతత చేకూరుతుందని భక్తులు అంటారు. షిరిడీలో అడుగు పెడితే చాలు సకల పాపాలు దుఃఖాలు పోతాయంటారు. అయితే షిరిడీ వెళ్ళడం, వెళ్ళాలనుకోవడం, తిరిగి రావడం ఏదీ మన చేతిలో లేదంటారు భక్తులు. అదృష్టవంతులు, పాపాన్ని పోగొట్టుకున్నవారు నన్ను దర్శిస్తారు. నన్ను స్మరిస్తే వారిని నేనే సమస్త సప్త సముద్రాలు దాటిస్తాను. నా భక్తుణ్ణి పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్టుగా షిరిడీ లాగుతాను అంటారు saibaba. అది నిజం అంటారు భక్తులు. omsairam, జై శ్రీరామ్.